హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel SusiNag Telugu vlogs. మాఘమాసం అంటేనే ఫంక్షన్స్. మరి మా వారి ఫ్రెండ్ వాళ్ళ డాటర్ హాఫ్ శారీ ఫంక్షన్కి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి మా వారి ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అయితే చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. పాప అయితే చూడ చక్కగా ఉంది, డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ఇక పాపకి పెట్టిన సారీ అయితే చూసైతే నేను షాక్ అయ్యాను. ఎందుకంటే చిలకలు, లడ్డూలు, బట్టలు అంటూ చాలా పెడతారు, కానీ శారీలో దేవుని గోపురం లాగా ఇంకా పెద్ద కోన్ షేప్తో ఉన్నాయి. ఏంటని అడిగితే ఆ దేవుని గోపురంలా ఉన్నదంతా కూడా పంచదారతో చేసిందటండి. ఇక కోన్ షేప్ది అయితే లడ్డు అట అది. ఈ ఏమిటి ఈ విధంగా ఉన్నాయి అంటే మంగళగిరిలో ఈ విధంగానే పెడతారంట, దేవుని గోపురంలా కూడా చేస్తారట. పంచదార చిలకలు అవన్నీ అయితే మనకి తెలుసు, కానీ ఈ విధంగా అయితే నాకు కొత్తగా అనిపించింది. ఇక వాళ్ళ రిలేటివ్స్ అండి చాలామంది వాళ్ళ డ్రెస్సెస్ అని, స్వీట్స్ అని చాలా సారీ అయితే తీసుకువచ్చారు. నేను అదంతా తీయలేదు, ఓన్లీ ఇది అమ్మమ్మ తరపు సారీ అట, నాకు స్పెషల్గా అనిపించి తీశాను. ఇక చూడండి, తిను వాళ్ళ అమ్మగారు. ఇక వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళందరూ కూడా పాపని ఆశీర్వదించిన తర్వాత ఇక నేను మా వారు కూడా గిఫ్ట్ ఇచ్చి ఆశీర్వదించాము. నేను మా వారు వెళ్ళేసరికి అయితే కొంచెం లేట్ అయ్యింది, ఎందుకంటే మా వారు ఫస్ట్ షిఫ్ట్ చేసుకుని వచ్చారు, ఇంకా అందుకని కొంచెం లేట్ అయ్యింది. ఇక మేము పాపని ఆశీర్వదించి లంచ్ చేసి ఇక ఇంటికి రిటర్న్ అయ్యాము. ఫంక్షన్ అయితే మటుకండి చాలా బాగా చేశారు. ఫంక్షన్ మా వారి ఫ్రెండ్ వాళ్ళ డాటర్ది అన్నాను కదా, మా వారు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ అండి. ఆంటీ వాళ్ళు కూడా చాలా బాగా పలకరిస్తారు. వాళ్ళైతే మా హౌస్ వెనక బిల్డింగే వాళ్ళది. ఇక లంచ్ విషయానికి వస్తే వెజ్ నాన్ వెజ్ రెండు వడ్డించారు, చాలా టేస్టీగా ఉన్నాయి లంచ్ కూడా. ఇక మేము వాళ్ళకి విషెస్ చెప్పి మేమైతే కుల్ఫీస్ అని తింటూ ఫుల్ ఎంజాయ్ చేశాము. ఇక్కడ తెలిసిన వాళ్ళందరూ పలకరిస్తూనే ఉంటారండి. ట్యూషన్ పిల్లలని, తెలిసిన వాళ్ళని అందరూ అలా పలకరిస్తూనే ఉంటారు. అలా అందరితో మాట్లాడుతూ స్టాల్స్ అన్నీ చూస్తూ ఉంటే అస్సలు టైం తెలియదండి. 7కి వెళ్ళిన వాళ్ళం 11కి వచ్చాము ఇంటికి. కానీ లైటింగ్ అబ్బా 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 అబ్బా, లైటింగ్ బయటకు అదరగొట్టేస్తారా. ఇదివరకు ఇక్కడ స్క్రీన్ పెట్టేవారు, ఇప్పుడేమో మరి స్క్రీన్ తీసేశారు. ఇక్కడ నాయిస్ ఎక్కువగా వినిపిస్తుంది, అందుకే నేను మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను. మీరు చూడండి ఆ ఉత్సవాలు ఎంత.
చైన్ మీద మన పేరును పెట్టమంటే పెట్టి కీ చైన్ చేసి ఇస్తారు. అంతేకాకుండా బియ్యపు గింజ మీద కూడా మన పేరును రాసి ఆ విధంగా కూడా కీ చైన్ తయారు చేసి ఇస్తారు. ఆ విధంగా చేసి ఇచ్చినందుకు ఓన్లీ 50 రూపీసే ఛార్జ్ చేస్తారు. మా కౌశి చేయించుకున్నాడు కీ చైన్. ఇంకా అన్ని స్టాల్స్లో కూడా అండి అన్ని ఐటమ్స్ చాలా చాలా రీజనబుల్గా అందరూ.
కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించింది, ఎందుకంటే నాకు ఇష్టమైన గిఫ్ట్ అయితే వచ్చింది. ఏదో పెద్ద గిఫ్ట్ అనుకునేరు, అదేమీ కాదు. నాకు టెంపుల్కి వెళ్ళడానికి చిన్న బాస్కెట్ కొనుక్కుందాం అనుకున్నాను. లక్కీగా గేమ్ ఆడినందుకు అదైతే వచ్చింది. పెద్ద రేటు కూడా కాదులేండి, మేము 30 రూపీస్ పెడితే 20 రూపీస్ చిన్న బాస్కెట్ వచ్చింది. కానీ అది టెంపుల్కి యూజ్ అవుతుందని అదే కొనుక్కుందామని అనుకున్నాను. నాకు ఆ బుజ్జి బాస్కెట్ అయితే చాలా బాగా నచ్చింది.
ఏంటి అదంతా కట్ట?
Key chains.
ఎంత కిచెన్?
జంపింగ్ గేమ్ అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ ఇది ఆడతానని, ఇది చిన్నపిల్లలకి రా అంటే అస్సలు ఒప్పుకోడు. ఇది కూడా వాడికి చాలా ఇష్టము. ఇక ఇది కూడా చాలాసేపు ఆడాడండి. ఇక్కడ ఉరుసు స్టార్ట్ అవుతుందంటే ఇక మా కౌశి అయితే ఫుల్ హ్యాపీ అయిపోతాడు, ఇలా గేమ్స్ అన్నీ ఆడుకోవచ్చని. పిల్లలైతే ఇక్కడికి వచ్చి మటుకి ఇలాంటి గేమ్స్ చాలా ఉంటాయి. చాలా
లేవులే చిన్నప్పుడు ఈ గేమ్స్. మన చిల్లి పడిందా అవుట్.
బెల్లం జున్నులు, ఐస్ క్రీములు.
బెల్లం జున్ను కూడా ఉందా?
బయలుదేరే ముందు ఇలా నా ట్యూషన్ స్టూడెంట్స్ కనిపించారు. ఇక వాళ్ళతో ఒక పిక్ తీసుకుని ఇంటికి రిటర్న్ అయ్యాము. ఇలా కొండపల్లిలో ఉరుసు ఉత్సవాలు అయితే చాలా ఘనంగా జరిగాయి. మేము కూడా ఆ రోజు ఫుల్ ఎంజాయ్ చేశాము. అంతేకాదండి, మా వారు ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్ కూడా చాలా బాగా చేశారు. నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching.